నమస్తే తేజాన్వికి స్వాగతం స్థలం ఇది కృషి మాది స్థలమైన ఇల్లైనా కచ్చితమైన నమ్మకం కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ అతి తక్కువ ధరలకే సమయంలో ఇంజనీర్ల పర్యవేక్షణలో క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలిసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును డెబ్ జంపాల ప్రకాష్ సై నెంబర్ నైన్ ఫోర్ నైన్ ఇట్లు వేగ కన్సల్టెన్సీ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే నా జెన్నీలో ఎప్పుడు ఏ టైంలో అయినా కూడా ఒకసారి మాట చెప్పంగానే వచ్చిన మీడియా మిత్రులకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనం ఎన్నికలు రానే దగ్గరికి వచ్చేసే ఇంకెంతో కాలం లేదు ఓన్లీ వన్ డే ఎల్లుడికంతా మనకి ఇయర్కి ఆల్మోస్ట్ ఒకటి శాతం ఆల్మోస్ట్ ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా రీచ్ అయిపోతాం సో ఈరోజు లాస్ట్ డే పెద్ద ఎన్నికలు ప్రచారం చేయటం కానీ ఓటర్లు అందరినీ కలవటం వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడాను తెలుసుకోవటం ఈ జర్నీలో నేను చూసిన విషయాలు ఒకసారి మీడియా మిత్రుల ద్వారా వెంకటగిరి ప్రజలందరూ కూడా ఒకసారి చెప్పాలి ఆ విషయంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది ముఖ్యంగా ఇవన్నీ చెప్పబోయే ముందు మనకు వెంకటగిరి నియోజకవర్గం బీసీలకు అత్యధికంగా కలిగిన జనాభా ఉన్న నియోజకవర్గం ఎప్పటి నుంచో అంటే నేను బీసీని స్పెసిఫై చేసేది ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు బీసీ అని కానీ ఎస్సీ అని కానీ ఎస్టీ అని కానీ లేదా ఓసీ అని కానీ ఇలా మాట్లాడడానికి కన్నా కూడా ఆ జనాభా సాంద్రత ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి కమ్య ప్రతి వర్గానికి ప్రతి ఈ వర్గానికి సంబంధించిన వ్యక్తులు లీడర్లుగా ఉంటే వాళ్ళ మనుషులు కానీ ఆ వ్యక్తులు కానీ వచ్చి కలిసి వాళ్ళ ద్వారా వాళ్ళు కావాల్సిన న్యాయం పొందుతారనేది ఒక అభిప్రాయం మీద ఎస్సీలకు ఒక ప్రత్యేకమైన రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది అలాగే రాజకీయ నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయిలో ఇవన్నీ కూడా రిజర్వేషన్లు ఉంటాయి బట్ నియోజకవర్గ స్థాయిలో జనరల్ కేటగిరీ కింద వచ్చింది జనరల్ కేటగిరీలో ఒక బీసీ జనరల్ కేటగిరీ కింద వస్తారు కానీ ఆ బీసీ వచ్చి కష్టపడి నియోజకవర్గంలో పనిచేస్తున్నప్పుడు ఆ క్యాండిడేట్ ప్రత్యేకంగా ఒక బీసీగా చూడటం బాగా పరిపాటి అయింది అంటే బీసీ అంటే అక్కడ లిమిట్ చేయటం ఒక జిల్లాలో బీసీలు ఎక్కడైనా ఉంటే ఒక ఇవ్వాలి లేకపోతే ఐదు జిల్లాల్లో ఒక ఇవ్వాలి అనే ఒక స్పెసిఫిక్ రిజర్వేషన్ని రాజకీయ పార్టీ తీసుకుంటుంది రిజర్వేషన్ లేకపోయినా కూడా ఆ పాయింట్ ఆఫ్ చూస్తే రాజకీయ పార్టీలు ముఖ్యంగా బీసీలు అత్యధికంగా కలిగిన వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు బీసీ అనే వ్యక్తి రాజకీయ ఎమ్మెల్యే స్థాయికి రాలేకపోయారు వచ్చిన వాళ్ళని టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా చేయలేకపోయింది సో ఆ కోవలో మనం చూస్తే నేను చూశాను అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు లీడర్ కాకూడదు వాళ్ళకి రిప్రజెంటేటివ్గా ఎందుకు ఉండకూడదు అనే కోవలో నేను సీరియస్గా దీని మీద వెంకటగిరి నా స్వగ్రామం దీని మీద నేను కష్టపడి పనిచేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదివరకు కూడా చెప్తున్నా ఎన్టీ రామారావు గారు బీసీలకి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చారు అని అనిపిస్తే అరవై అరవై నుంచి అరవై ఆరు శాతం ఉన్నారు వాటిల్లో ముఖ్యంగా యాదవ కమ్యూనిటీని నేను తెప్పించాను అసలు ఎంత ఉన్నారు అని టీడీపీ దగ్గర నుంచి తెప్పిస్తే ఇరవై మంది ఉన్నారు అనిపించింది వైసీపీ నుంచి తెప్పిస్తే ముప్పై ఐదు మంది ఉన్నారు అంటే టీడీపీ ఇరవై వేలు అనేది ఎప్పటి నుంచి అది కంటిన్యూ చేస్తుంది అంటే రెండు వేల తొమ్మిది నుంచి ఆ ఇరవై వేలనే కంటిన్యూ చేస్తుంది ఎందుకని అంటే రియాలిటీని అంతా కూడా పక్కన పెట్టేసింది టీడీపీ ఆ ఇరవై వేలే ఇక్కడ ఇరవై వేలుకి మించి యాదవులు లేరు అంటే ఎక్కువ జనాభా కలిగితే రేపు వీళ్ళు అధికారం కోసం పోటీ పడతారు సో అందువల్ల వీళ్ళ మెజారిటీని ఎప్పుడు కూడాను తక్కువ చేసి చూపించడం అనేది తెలుగుదేశంలో నేను పర్టికులర్గా ఉందించాను తర్వాత దాని మీద నేను కొంత ఎక్సర్సైజ్ చేసి కాదు అది పాత లెక్కల కింద ఉండొచ్చు సో ఇది ప్రజెంటు అని నేను చెప్తే అట్లీస్ట్ దానికి వచ్చారు వాళ్ళు లేటెస్ట్ లెక్కలు తీసుకుని అంటే అంత ఇదిగా మన ఒక స్థాయిలో మన ఒక కమ్యూనిటీ నుంచి లేదా ఒక బీసీ నుంచి మనం రిప్రజెంట్ చేస్తే జనాభా లెక్కల ప్రకారం మనల్ని ఫస్ట్ సైడ్ వాళ్ళు మనల్ని తొక్కటం అంటే బైపాస్ చేయటం జరుగుతుంది పార్టీల నుంచి సో అన్ని దాన్ని కూడా నేను చూశాను అలాగే పార్టీలో ఒక పార్టీలో నేను తిరుగుతున్నప్పుడు నాకు యాదవల్లే వేసుకొని తిరుగుతున్నారు అనేది ఒక పెద్ద ముద్దరేసారు అంటే సో ఇవన్నీ కూడా బీసీలు అంటే అధికారానికి వీళ్ళు అర్హులు కాదు అనే ఒక మెసేజ్ అనేది క్లారిటీగా టీడీపీ వెంకటగిరి నియోజకవర్గంలో బాగా రోపకండ చేసింది ఇది ఒక్కరికి తెలుసు అది అన్ని మీడియాలో కూడా మన వాళ్ళు కూడా దాన్ని చేశారు సో అందువల్ల బీసీలో యొక్క ఉన్న మనోభావాలను కూడా అర్థం చేసుకొని ముందుకు నడిస్తే బాగుంటుంది అది నా వంతుగా నేను ఎక్కడ కుంగిపోకుండా నేను ముందుకు నడవటం అనేది మాత్రం చేసుకుంటూ వచ్చాను ఇకపోతే బీసీలకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఎక్కువ కష్టపడితే గెలిసే గుర్రాలు అన్నారు కష్టపడమన్నారు అందరినీ సమన్వయం చేయమన్నారు అంటే ఎంతమంది ఆస్పడెంట్లు ఉంటే అంతమంది ఇప్పుడు వెంకటగిరే కదా అన్ని దగ్గరలో కూడా కష్టపడమని అందరూ కష్టపడి గెలిచే గుర్రం అవ్వాలంటే మనం ఏం చేయాలి చాలా కష్టపడాలి మనం సంపాదించిన డబ్బుల్ని ఖర్చు పెట్టాలి పార్టీని బలోపేతం చేయాలి అందరికీ తెలుసు టీడీపీ ఏ స్థాయిలో ఉండిందో నేను రాకముందు నేను వచ్చిన తర్వాత టీడీపీ ఏ స్థాయికి వచ్చిందో అది కూడా ఒక రకంగా నాకు కొద్దిగా శాపం అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి ఎందుకంటే వాళ్ళ పార్టీ దృష్టికి ఎలా వెళ్ళిపోయిందంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరిని పెట్టినా టీడీపీ సీట్ అది అనే స్థాయిలోకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు ఇండిపెండెంటగా వాళ్ళ ఇష్టమైన నిర్ణయాన్ని తీసుకోవడానికి అవకాశం వచ్చింది కానీ ఏ ఎలా వచ్చింది అనేది వాళ్ళు ఊహించలేకపోయారు ఆ టికెట్ విషయంలో ఒక బీసీ అసలు బీసీలే నిలబడడానికి చాలా అవకాశాలు తక్కువగా ఉంటాయి ఎందుకంటే ఆర్థికంగా ఒక మధ్యతరగతి కుటుంబీకులు బీసీలు అంటే అలాంటి వ్యక్తులు ఒక రిప్రజెంటేటివ్గా వచ్చి నిలబడ్డానికి కష్టపడి అన్ని సర్వేలు ఏ సర్వేలు తెచ్చుకున్నా కూడా ఈ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ సింగిల్ స్టెచ్లో గెలుస్తారు అనే స్థాయికి కూడా కష్టపడి అంత స్థాయికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా బైపాస్ చేయడానికి మీరు చూసే ఉంటారు వెంకటగిరిలు ఎంత నాటకంగా ప్లే చేశారు అనేది పార్టీలో గెలిచే గుర్రంకి కష్టపడే వాళ్ళకి ఇస్తే ఎందుకంటే నేను కూడా అనుకున్నాను టీడీపీకి ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ ఈ ఎలక్షన్స్ సో మనం బాగా కష్టపడి గెలిచే స్థాయికి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనల్ని ఎందుకంటే ఆయనకి అవసరము పార్టీకి అవసరం కాబట్టి మనల్ని తప్ప తప్పకుండా సీట్ ఇచ్చి వెంకటగిరికి అవకాశం ఇస్తాడు అని ఆశతో ఆశయంతో కష్టపడ్డ కానీ అది జరగల ఒక్కరోజు కూడా కష్టపడకుండా నియోజకవర్గం మీద ఎటువంటి సమన్వయం లేకుండా ఉన్న ఒకే ఒక కమ్యూనిటీ ఒకే సామాజిక వర్గానికి ఆ టికెట్ని ఎలాగైనా అందుబాటులోకి ఆ వర్గానికి పోకుండా చూడాలని గురుగుళ్ళ రామకృష్ణ కూతురికి ఇచ్చారు లక్ష్మీ సాయి పోని అలా ఇచ్చి కష్టపడి ఏమన్నా చేశారా ఆ రోజు నుంచి మీరు చూసే ఉంటారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆతృత అల్టిమేట్గా కూతురికి ఇచ్చినా కూడా భరించలేకుండా ఆఖరాకి ఆయన వెళ్ళి దీపం అది అంత నాటకీయంగా ఇవ్వాలనుకుంటే డేవర్నే ఇచ్చేవచ్చు దానికి ఎవరు అడ్డం కాదు నేను కూడా మీ మీడియా ముందర కూడా అన్నాను ఆ రోజే ఆయనకి ఇచ్చి ఉంటే నేను కూడా పనిచేస్తానని చెప్పాను గౌరవప్రదంగా అడుగుంటే సో అది లేకుండా మళ్ళీ బీఫామ్ ఆయనకి ఇచ్చి అంటే ఇక్కడ ఎవరిని బైపాస్ చేస్తున్నట్టు అంటే పెట్టకుండా మనల్ని అక్కడి నుంచి అంటే టీడీపీలో బీసీ వ్యక్తి అనేది ఎంగడిగిరిలో ఎదగకూడదా దీనికి ఇంకో ఉదాహరణ చెప్తా రా కదిలు రా ప్రోగ్రాం మీరు చూసారు రా కదిలు రా ప్రోగ్రామ్ కంటే చాలా కష్టపడి చేశాము ఆటోమేటిక్గా నాయకులు వీళ్ళందరూ కూడా మీరు చేయండి అని మనల్ని ప్రేపించారు సపోర్ట్ చేశారు కష్టపడి అది చేశాం అక్కడ కష్టంలో మాకు ఎటువంటి బాధ కనిపించాం తిరిగాం నూట ఎనిమిది కిలోమీటర్లు తిరిగాం ఆయనతో కూడా లొకేషన్తో కూడా కానీ అప్పుడెప్పుడు కూడా నేను దాన్ని అంత బాధగా చూడలేదు రా కదిలరా ప్రోగ్రాం అంతకు మించి అవసరమైతే ఏ స్థాయిలో అయినా సరే నిలబడి చెయ్యాలి అని చాలా కష్టపడి నా ఆర్థిక వ్యవస్థను కూడా లెక్క చేయకుండా రా కదిలరా అయితే గ్రాండ్గా నా స్థాయిలో నేను చేశాను అది అందరూ చూశారు ఏడు నియోజకవర్గాల్లో అధిక మన నాయకులు వచ్చారు ఇన్ఛార్జీలు వచ్చారు అందరూ కూడా చూశారు అక్కడ ఎలా జరిగింది అనేది చూసిన తర్వాత అక్కడ జరిగిన అవమానం నేను మనసులో ఎప్పుడు పెట్టుకుని ఎప్పుడు చెప్పలేదు ఒక్కసారైనా బీసీల మీద ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక్క మాట బీసీలు ఇక్కడ బాగున్నారు బీసీలు కూడా బాగుండాలి అని మాట మాట్లాడిన మాటే లేదు సరే నా గురించి మాట్లాడకపోయినా సీనియర్ మోస్ట్ లీడర్ కూడా ఆయన కూడా రామకృష్ణన్న కన్నా ముందున్న గంగోట్ నాగేశ్వరరావు పేరు కానీ అంత కష్టపడి కళ్ళ కట్టినట్టు ప్రతి యాక్టివిటీని కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసిన సక్సెస్ చేస్తున్న వ్యక్తి డాక్టర్ మస్తాన్ యాదవ్ పేరు కానీ ఎక్కడ కూడా ఉచ్చరించలేదు మీరు కావాలంటే నేను నారాయణేస్తున్నా ఇక్కడ రామకృష్ణ గారు కూడా ఇన్ఛార్జ్గా ఆయన నుంచి పోరాడాడు ఆయన కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను చెప్పిన వ్యక్తి తెలియజేస్తున్నా అంటే నీ కోసం పని చేసిన వాడు గుర్తుండదు నీ కోసం కష్టపడి పని చేసిన గుర్తుండదు నీ సామాజిక వర్గం గుర్తుంటుంది నిన్ను కాదనుకుని వెళ్ళిపోయిన ఆనం రామనారాయణ రెడ్డి గుర్తుంటారు కానీ నీ కోసం నా చెమటని కష్టపెట్టి చెమట వచ్చి కష్టపడిన వ్యక్తి నీకు మస్తానేదా అనే వ్యక్తే గుర్తులేదు ఈ పార్టీ కోసం అయినా నేను ఆ రోజు బాధపడలేదు చాలామంది నన్ను మా వచ్చిన ప్రతి వ్యక్తి కూడా మస్తానే పేరు పేరెత్తలేదు చాలామంది అయితే అవమానించారు కూడా ఆయన పేరెత్తలేదు ఆయన టికెట్ లేదు ఏం లేదు ఇదని భరించాం నేను వాటి గురించి కూడా బాధపడ్డా టికెట్ వాళ్ళ పార్టీ ఇష్టం ప్రకారం ఇవ్వచ్చు తప్పులేదు కానీ ఇచ్చే ముందు ఎంత కష్టపడిన వ్యక్తిని ఒక్కసారన్నా పిలిచి ఇలా ఇస్తున్నామనే మాట చెప్పిన లేదు అంటే అది ఇంకో అవ మనం అంటే ఎందుకు చేయాలి ఇలాంటి పార్టీలకు మనం ఆ కోలు మీరు వైసీపీ నుంచి చూస్తే అదే జగన్మోహన్ రెడ్డి గారు మన వెంకటగిరికి వచ్చారు ఆయన వచ్చే ముందే బీసీల యొక్క అసలు ఎలా ఉంటారు అక్కడ ఏంది అని ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం చంద్రబాబు నాయుడు గారికి అయితే చెప్పబడలేదు ఆయన బీసీ పార్టీ అంటారు కదా అందుకనే బీసీలు గురించి మర్చిపోతాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే గ్రౌండ్ అదే ఇనుకన ముందు వచ్చాడు ఈయన తర్వాత రాల కనీసం ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా గుర్తుపెట్టుకుని నేను మాట్లాడలేకపోయాడు చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు అదే చూద్దాం ద డిఫరెన్స్ విజన్ ఉన్న నాయకుడికి బీసీల మీద ప్రేమ ఉన్న నాయకుడికి తేడా ఇది సో ఆ టీడీపీ టికెట్ డ్రామా ప్రతి ఒక్కరు వెంకటగిరి నియోజకవర్గంలో ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించాలని మీడియా ముఖంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను బీసీలకు ఉన్న ప్రేమ అది వెంకటగిరిలో సాక్షాత్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది మీ ముందర పెట్టాను అసలు బీసీల మీద వైసీపీకి ఎంత ప్రేమ అనేది కూడా రెండు మూడు ఎగ్జాంపుల్ కూడా ఓవరాల్గా చెప్తాను కందుకూరు నియోజకవర్గం టికెట్ మీరు చూస్తే ఒక బీసీఎల్ పార్టీలో చేరంగానే అక్కడ మహేందర్ రెడ్డి గారు అని ఒక సీనియర్ మోస్ట్ లీడర్ ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యే అతన్ని కూడా కాదని ఎందుకంటే మహేందర్ రెడ్డి గారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు అలాంటి వ్యక్తిని కూడా కాదని పార్టీలో జరిగిన వంకి పెంచలయ్య కూతురికి ఇవ్వటం అనేది అద్భుతం ఉంది కొన్ని కారణాల దృష్ట్యా ఆ అమ్మాయి చేయలేకపోవటం అనేది ఒకసారి మేసే వచ్చింది వెంటనే అదే బీసీకి పక్కనున్న కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ గారు ఇవ్వటం అనేది ఇది ఎంత అద్భుతం చూడండి ఒక బీసీకి బీసీకి ఇవ్వాలని పట్టుదల ఉంటాయి అదే బీసీకి ఇవ్వాలని ఎంగడిగిరిలో ఉంటే ఇచ్చారా ఇవ్వలేకపోయారే అంటే సా తన సామాజిక వర్గం అయినా సరే మహేందర్ రెడ్డి గారిని మాట్లాడి పక్కన పెట్టి ఇది బీసీకి ఇస్తున్నాము అని చెప్పి అతను కోఆపరేషన్ కూడా తీసుకొని బీసీకే ఇచ్చారు ఇక్కడ మొత్తం గుంటూరు నుంచి కుప్పం వరకు అసలు బీసీకే లేదే పోనీ అవి పక్కన పెట్టేస్తే జోన్ ఫోర్లో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో జిల్లాకు ఒక బీసీఆర్న ఇవ్వాలనే నినాదం ఉంది ప్రతిసారి అది ఫాలో అయ్యారు కనీసం ఈ జోన్ ఫోర్లో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క బీసీకి ఇవ్వాలి అది ఎంగడిగిరిలో ఇస్తే బాగుంటుందని ప్లానింగ్ ఉందని అందరూ చెప్పారు కానీ పార్టీ మాత్రం అది మాత్రం పాటించలేదు నేను ఈ క్వశ్చన్ అడిగితే చీరాల్లో ఇచ్చాను కదా అన్నారు చీరాల్లో బీసీ అంటే మనం అడిగింది ఇక్కడ సో అది దట్ ఈస్ ద అట్ ద సేమ్ టైం నెల్లూరు జిల్లాలో కూడా ఎందుకంటే నేను ఇందాకన్నా బీసీలు ముందుకొచ్చి నిలబడటం అనేది చాలా అరుదు వచ్చినప్పుడు అలాంటి వాళ్ళని ఆశీర్వదించటం అనేది పార్టీ హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత పార్టీది ఒక అనిల్ కుమార్ యాదవ్ని కోసం నెల్లూరు జిల్లాలో తన సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టాడా లేదా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా బీసీలు ఆలోచించాలి అది బీసీలకి బీసీల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న మంచి అభిప్రాయం చిత్తశుద్ధి ఈ ప్రా ఈ ప్రాసెస్లో ఒకసారి నన్ను నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి గారు నా టికెట్ రాలేదు తర్వాత వచ్చి నన్ను పర్సనల్గా ఎక్కడో కలిసే ఒక సందర్భంలో కలిసినప్పుడు ఆయన అన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీరు డాక్టర్ అంట కదా అవును నా అవును ఇది తెలుసుకొని అవును మీరు కానీ ముందుగానే ఉంటే అసలు మహోటో లేకుండా టికెట్ మీకే ఇచ్చేవాళ్ళు నేను కూడా నీకు సపోర్ట్ చేశాను అంత పెద్ద మాట ఎవరైనా మాట్లాడతారా ఆయన ఆల్రెడీ క్యాండిడేట్ ఆల్రెడీ ఆయన కన్ఫామ్డ్ క్యాండిడేట్ ఆ స్థాయి కూడా మర్చిపోయి ఆయన ఇంకో బీసీ నిలబడి ఉంటే నేను కూడా నీకు సపోర్ట్ చేశా స్థాయి ఎంత గొప్పగా మాట్లాడాడు చదువుకున్న వ్యక్తుల్లో ఆ స్పర్శ అనేది క్రెడిబిలిటీ లేదా ఆ విజన్ అనేది ఉంటుంది అక్కడ వాళ్ళు వాళ్ళ ఇండివిజ్యువాలిటీ చూడ నాకు ఆ మాట చాలా బాగా నచ్చింది అది ఇంపాసిబుల్ నాకు తెలుసు కానీ ఆయన మనసులో నుంచి మాట్లాడాడు రామ్ కుమార్ రెడ్డి అన్న అలాంటి వ్యక్తిని మనం ఆ ఒక్క మాటతో నేను చాలా ఆయన మీద లేదు రామ్ కుమార్ రెడ్డి గారు విజన్ చాలా మంచిది అలా అంత అంత మనస్ఫూర్తిగా మాట్లాడటం అనేది నాకు బాగా నచ్చింది ఆ రోజు నుంచి ఇంకా నేను రామన్నని ఎమ్మెల్యే చెయ్యాలి అనేది పట్టుదలగా నేను మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను ఒక నాయకుడికి బీసీ మీద అభిమానం ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా నియోజకవర్గ స్థాయి నాయకుడు కూడా అదే దృష్టితో ఉంటారు ఒక అధినాయకుడికి బీసీల మీద ప్రేమ లేనప్పుడు నియోజకవర్గ స్థాయి నాయకుడికి కూడా బీసీల మీద ప్రేమ ఉండదు విశిష్ట లాజ్యం ఇది బాగా మనం ఇకపోతే వైసీపీని మనము ఎందుకు ఆదరించాలి అనే దానికి ప్రతి కుటుంబంలో నవరత్నాల ద్వారా అందరికీ ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూరింది ప్రతి ఒక్కరూ కూడా పేద ప్రజలు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు నేను ఇటు చూశాను అటు చూశాను వాళ్ళల్లో ఆ స్పార్క్ అనేది జగన్ అనంగానే ఆ స్పార్క్ విధానాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధమై ఉన్నారని చెప్పడానికి ఇటువంటి ఆలోచన ఎందుకంటే అది ఖచ్చితంగా జరగబోతుంది నేను పర్టికులర్ నన్ను యాదవలు అని ఫస్ట్ ఎవరైతే టీడీపీ వెంకడగిరి నియోజకవర్గంలో నాకు ముద్ర టీడీపీ కోసం పాడుపడేటప్పుడు చాలామంది నన్ను కలిసిన తర్వాత నువ్వు వెళ్ళిపోవటం వైసీపీలోకి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు నువ్వు ఇక్కడే ఉంటే నీకు మంచి భవిష్యత్తు ఉండేది నేను భవిష్యత్తు కోసం రాల రాజకీయ భవిష్యత్తు కోసం రాలే నాకు రాజకీయ భవిష్యత్ కొత్తదేం కాదు నా స్థాయి ఏంటో నాకు తెలుసు నేను నా వెంకటగిరి కోసం వచ్చాను నా వెంకటగిరి కోసం నేను ఏదన్నా చేయగలిగితే చేయాలి అని తపంతో వచ్చాను రాజకీయంలో ఎదగాలనే రాలా పోనీ అట్లా అనుకున్నప్పుడు నేను టీడీపీ కోసం పనిచేస్తున్నప్పుడు క్యాడర్ ఏ రోజైనా వచ్చి నాకు పనిచేసిందా ఏ గ్రామంలో అయినా వచ్చి పనిచేశారా ఏ క్యాడర్ అయినా ఎవడొచ్చి పని చేయలేరు వాళ్ళు ఎలా మాట్లాడతారు మీరు ఇక్కడే ఉంటే ఆయనతో యాదవ్లు ఎవరూ పోలేదు అంటారు యాదవులు ఊరే యాదవుల మీద రాజకీయం చేశారు ఈ మధ్యంత యాదవులు ఎక్కడుంటే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం వాళ్ళని ప్రేరేపించటం వాళ్ళని భయపెట్టడం లేకపోతే మా గవర్నమెంట్ వస్తుంది మేము మిమ్మల్ని చూసుకుంటాం అనేక రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అవి ఏమీ కూడా నడవదు యాదవులకి ఎలా ఉండాలో ఏ విధంగా ఉండాలో అది నేను స్పష్టంగా వాళ్ళు చూశాను మంచి నిర్ణయం తీసుకుంటారు దీంట్లో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా వచ్చింది కాబట్టి ఆ కమ్యూనిటీ గురించి చెప్తున్నాను లేదు నేను యాదవల గురించే చెప్తాను నాట్ ఓన్లీ యాదవస్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ కూడా అదే అభిప్రాయంతో ఏదో ఒకరిద్దరు వాళ్ళు లోకల్గా ఉన్న వాళ్ళు నాతో తిరిగిన వాళ్ళు మీతో తిరిగిన యాదవులు ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఒకరు వాళ్ళు లోకల్ బెనిఫిట్ కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయంతో నాతో తిరిగేరే తప్ప నా మీద అభిమానంతో ఉన్నవాళ్ళు ఎక్కడే పోలా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు అని చెప్పడం ఎటువంటి సందేహం దాన్ని టార్గెట్ చేసి అది కూడా రాజకీయం చేశారు ఏం లేదు యాదవులందరూ బీసీలందరూ ఎస్సీలందరూ ఎస్టీలు మైనారిటీలందరూ కూడా మంచి తీర్పు ఇవ్వబోతున్నారో దానికి నేను సంతోషంగా ఉన్నాను ఇకపోతే అరుంధతిలో నేను బాగా చూశాను అరుంధతిలో అరిజన వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా వీళ్ళందరూ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందో వాళ్ళలో ఉన్న ఉత్సాహం కానీ వాళ్ళు పొందిన పథకాల రూపంలో ఆనందం కానీ చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు క్లియర్గా వాళ్ళ ముఖంలో ఆనందం కానీ వాళ్ళు అది ఇందాక నేను చెప్పినట్టు జగన్ అనంగానే వాళ్ళ స్పార్కే వేరుంది సో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు ఇదే వీళ్ళని అట టీడీపీలో ఉన్నప్పుడు కూడా చూశాను కానీ ఓకే వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు అప్పుడు అక్కడ కూడా వాళ్ళు అక్కడ నాయకుడిని అంటే వచ్చే వ్యక్తిని చూశారు నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను చూశారు నేను వాళ్ళతో ఇంట్రాక్ట్ అయ్యేది చూశారు దట్స్ అదే పర్టికులర్ చెప్పడానికి కారణం ఆ కమ్యూనిటీస్ వాళ్ళు ఏదో డాక్టర్ గారు ఈయన మనకు వైద్యం అందించారు లేకపోతే వైద్యం అందిస్తారు మంచి వ్యక్తి ఈ కోణంలో నన్ను చూసి నాతో ఇంట్రాక్ట్ అయ్యారు నన్ను ఆకట్ నేను మంచి వ్యక్తి అనే దాంతో నన్ను ఆదరించారు పార్టీ పరంగా నాకేమీ వాళ్ళ టీడీపీ పార్టీ పరంగా వాళ్ళలో నుంచి అంత స్పార్క్ రాలేదనే అనేది నా అభిప్రాయం అదే నేను వైసీపీ నుంచి వెళ్ళిన తర్వాత వెళ్తే నాకన్నా కూడా నా పేరు కొంతమందికి తెలుసో కొంతమందికి తెలియదు కానీ స్పార్క్ ఆఫ్ పార్టీ జగన్ అనంగానే ఎక్కడికో వాళ్ళు ఊగిపోయేంత స్థాయిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే మన వెంకటగిరి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని అలాగే మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి గారిని ఆస్వాదించబోతున్నారు ఇది చాలా సంతోషంగా ఉంది ఈ జర్నీ బాగా ఆనందాన్ని ఇస్తుంది ఈ నిర్ణయం కొందరు వస్తుంది అనేది కూడా అల్టిమేట్గా అందరికీ వెంకటగిరిలో నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఫైనల్గా నేను చెప్పగలిగింది డెవలప్మెంట్ డెవలప్మెంట్ విజన్ ఉన్న వ్యక్తి చేయగలుగుతాం అందుకే డెవలప్మెంట్ కావాలి మనకు అభివృద్ధి కావాలి డెవలప్మెంట్ కావాలి అంటే మనకు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు విద్యావేత్త మనకు వాళ్ళ ఫ్యామిలీ నేదుర్మని జనార్దన్ రెడ్డి గారు కానీ మన నేదుర్మ రాజు రాజలక్ష్మి గారు వారసుడు అభివృద్ధి కావాలి అంటే రామన్నని కోరుకుంటారు అదే దౌర్జన్యం ఆధిపత్యం కావాలనుకుంటే అది ఇష్టం కానీ అభివృద్ధి కోసం డెవలప్మెంట్ కోసం రామన్న దౌర్జన్యం కోసం కొషిన్మా ఎందుకంటే అది అది నిర్ణయించ నిర్ణయిస్తున్నారు కృషి సో అందువల్ల ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఓటేయాలని ఓటర్ మహాశైలిక అందరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా ద్వారా మీకు ఇదన్నీ రీచ్ అవ్వాలని అందరూ బాగుండాలి వెంకటగిరి అభివృద్ధి మనం మంచి స్థాయికి తెచ్చుకోవాలని కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తుంటాం